మనం మనకేమైనా ఫోటో దండ వేయడానికి అంటే ఎన్టీ రామారావు గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేయాల్సిందిగా కోరుచున్నాం.
అయిపోయిన తర్వాత సార్ కూర్చొని పాప అన్ని స్పీచ్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశానికి మరి దీనికి విచ్చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం.